ఓకే, అందరికీ జై భీమ్. నేను మీ గోళ్ళ రాజమల్లు. మరి ముఖ్యంగా పోలాల అమావాస్య పండుగ జరుపుకునే ముందు మీ అందరూ కూడా పోలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మన కొంతమంది కుల బాంధవులు రకరకాలుగా చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి కొంతమంది తెలిసి తెలియక కూడా పిత్రమాసకు బియ్యం ఇస్తున్న సందర్భం. మరి మన కులము, మన ఆచారము, మన సంస్కృతి, సాంప్రదాయాలు అన్నీ కూడా పిత్రామాసతోనే ముడిపడినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే కొంతమందికి తెలియజేసేది ఏంటంటే, మరి చాలామంది చాలా రకాలుగా పిలువబడుతున్నాం మనం. ఎందుకంటే నేతకానిగా మనమే పిలువబడుతున్నాం, ఇలా మాలగా మనమే పిలువబడుతున్నాం, మహర్గా మనమే పిలువబడుతున్నాము, ఇన్కర్గా మనమే పిలువబడుతున్నాము, లింగధారి కోయగా మనమే పిలువబడుతున్నాము, పద్మశాలిగా పిలువబడతా ఉన్నాం, మాలసాలిగా పిలువబడుతున్నాం. ఇట్లా ఏడు రకాలుగా మన కులాన్ని పిలవడం ద్వారా మన వాళ్ళు కొంచెం మన ఐక్యత అనేది లోపించింది. మన సంస్కృతిని కూడా కొంచెం అందరూ కూడా పాటించినటువంటి సందర్భం. మరి కొంతమంది పిత్రామాసకు బియ్యం ఇస్తా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ మాలగా పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు, మహర్గా పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు, ఎనికరుగా పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు, మాలసాలిగా పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు, పద్మశాలిగా కూడా పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు, లింగధారి కోయగా కూడా పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు, ఈ కుల బాంధవులందరూ కూడా మనమంతా నేతకానోళ్ళమే. ఒకటి మీకు తెలియజేసేది ఏంటంటే, దయచేసి పెద్ద మనసు చేసుకోవాలి. నేను చెప్తున్నాని తప్పు పట్టుకోవద్దు. కొన్ని నిజాలు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మన పూర్వీకులకు కూడా తెలియకపోవచ్చు. మన వాళ్ళు ఏంటంటే పిత్రమాసకే కొంతమంది బియ్యం ఇచ్చినటువంటి సందర్భం, కొలుసుకున్నటువంటి సందర్భం. అయితే వాళ్ళు తెలిసి తెలియక చేసుకోవచ్చు, కానీ ఒక మార్పు అనేది జరగాలి. ఇప్పటికైనా నేతకానీలు మొత్తము పొలాల అమావాస్య పండుగ చేసుకోవాలనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ మన వాళ్ళు పులిని చూసి నక్క వాతాలు పెట్టుకున్నట్టు మన వాళ్ళు ఏంటంటే, మనం పొలాల అమావాస్య పండుగ చేసుకుంటే తక్కువ కులపోళ్ళు అనుకుంటారేమో అనే ఈగోయిజం కావచ్చు, తెలిసి తెలియని విషయం కావచ్చు, కొంతమంది పెత్రమాసకు చేసుకుంటా ఉన్నారు. దయచేసి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, పెత్రమాసకు చేసుకునే కుల బాంధవులకు దండం పెట్టి చెప్తా ఉన్నా. ఇది మన సంస్కృతి సాంప్రదాయాలు. ఇలా పోరని నమ్మైనా కానీ పొలాల అమావాస్య చేసుకోవాలని చెప్పి మన పెద్దలు చెప్పినటువంటి మాటని గుర్తు చేస్తూ, ఎందుకంటే మనకిది మన కుల ఆచారము, మన వ్యవహారము, మన సంస్కృతి సాంప్రదాయాలు మనమే పాటించాలి. మన సాంప్రదాయాలు మనం పాటిస్తేనే మన భవిష్యత్ తరాలకు కూడా, మన పిల్లలు కూడా దీన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ రకంగా మిమ్మల్ని మీకు గుర్తు చేస్తూ ఈ పొలాల అమావాస్యకి మనం చేసుకోవాలి. పులిని చూసి నక్క వాతాలు పెట్టుకున్నట్టు పిత్రమాసకే బియ్యం ఇస్తే మనని ఎక్కువ కులపోళ్ళు అనుకోరు.
ఎంతైనా నేతకాని నేతకానే. అంటే నేతకాని అంటే తక్కువ కులం అనేది కాదు. మనం కూడా చాలా గౌరవంగా ఇవాళ సమాజంలో ఎదుగుతున్నటువంటి వాళ్ళము, ఉన్నటువంటి వాళ్ళము. దయచేసి మనం ఎప్పుడు కానీ మన ఆచార వ్యవహారాలని మనము పోలల అమావాస్యకే మరి చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పోలల అమావాస్య పండుగని మాత్రము ఏదైతే అమావాస్య రోజు కూరగాయలతో, పిండి వంటలతో మొక్కడము, మరి ఎడ్లు ఉన్నా, గొడ్లు ఉన్నా, మన పశువులు ఎక్కడున్నా కానీ మన దగ్గర వాళ్ళు మొత్తం రంగులు వేసుకొని ఆ రోజు చేసుకోవడము. మరి అట్లనే అంతకంటే ముందే గురుగులు చేసుకోవడం, గురుగులు అంటే ఎడ్ల ప్రతిపాదన చేసుకొని మరి ఇంట్లో ప్రతిష్ఠించుకోవడము, దేవునిలాగా మొక్కడము జరుగుతుంది. ఆ కూరగాయలతోని అమావాస్య రోజు మొక్కిన సందర్భం మరి ఆ రకంగానే మొక్కాలి. మరి ఆ తర్వాత బడగ అనేది ఉంటుంది. ఆ బడగ అనేది తెల్లారి ఉంటుంది. ఆ తెల్లారి మనం ఈగలు దోమలు మొత్తం ఎల్లగొట్టిన తర్వాత ఆ బడగ రోజు మరి ఇప్పుడు దేవుళ్ళకు మనము ఏమైనా దేవుని గుడి కాడికి పోతే ఏ దేవునికి ఆ దేవుడు కొబ్బరికాయతోని సంతోషపడితే కొబ్బరికాయ కొడతాం, కోడిని కోస్తే కోడితో మొక్కుతాం, మేకను కోస్తే మేకతో మొక్కుతాం. అంటే ఆ దేవుని అనుగ్రహం కలగాలని చెప్పి మనం ఏదైతే ఆ దేవుళ్ళకు ఇప్పుడు పూజలు అందిస్తూ ఉన్నామో ఆ రకంగా పోలల అమావాస్య రోజు మన పూర్వీకులంతా దేవుళ్ళే కాబట్టి వాళ్ళు కూడా మనము వాళ్ళు ఏ రకంగానైతే మనసు నిండి మనకు ఆశీర్వాదం ఇస్తారో ఆ పూర్వీకుల ఆశీర్వాదం మనం పొందాలి. ఆ రకంగా వాళ్ళకు నచ్చిన రకంగా మనం వంటలు చేసి వాళ్ళకు పెట్టాలి, ఆ రకంగా నైవేద్యం పెట్టాలి. మరి మనము ఈ రకంగా చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి దీన్ని, ఈ ఆచారాన్ని పొడగొట్టద్దు. మరి పిత్రామాస చేసే వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దండం పెట్టి చెప్తా ఉన్నాం, పోలల అమావాస్యకే చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫ్లెక్సీలు అనేటివి పోలల అమావాస్య ముందు పెట్టుకోండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి పండగ ఉండదు. ఇలా ఎస్సీ సామాజిక వర్గంలో ఒక నేతకాని వాళ్ళకి మాత్రమే పండగ ఉంది. ఇలా మాలలకు కానీ, మాదిగలకు కానీ, ఇతర కులాలకు కానీ అసలు పండగ లేదు. ఒక నేతకాని వాళ్ళకు పోలల అమావాస్య పండగ ఉంది ఎస్సీ సామాజిక వర్గంలో. ఇది ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలతో కూడింది. మనం ఆదివాసులతో మమేకమై బతికిన వాళ్ళము. మన యాస, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు అన్నీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే సంస్కృతిని పాటిస్తూ మరి మన జీవనం కొనసాగిస్తూ వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, మరి ముఖ్యంగా పోలల అమావాస్య పండక్కే మరి కొంతమంది శుక్రవారం రేపు పితృతర్పణ రేపు ఉన్నది కదా, రేపు వస్తే శనివారం వెళ్ళిపోతుంది కదా, మేము రేపే చేయాలని కొంతమంది అంటా ఉన్నారు. ఇక కొంతమంది శనివారం రోజు చేసుకుంటే ఆదివారం నాడు బడగా ఉంటుంది, అది ఇట్లా కలిసి వస్తుంది అని చెప్పి కొంతమంది చేసుకుంటా ఉన్నారు. మరి ఈసారి మాత్రం 2 రోజులుగా మరి అమావాస్య వచ్చింది కాబట్టి ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటా ఉన్నారు. మరి అది అక్కడ గ్రామంలో పెద్ద మనుషులకు ఏ రకంగా నచ్చితే ఆ రకంగా చేసుకోవాలి. కానీ తప్పకుండా ఈ పోలల అమావాస్య కోసం అయితే మనము చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మన పవిత్రమైన పండుగ, మన ఆచారాన్ని పొడగొట్టకుండా అందరూ పోలల అమావాస్య పండుగ చేసుకుంటారని నేతకానిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏ కులం పేరుతో పిలువబడుతున్న మా నేతకాని కుల బాంధవులు అయినా కానీ పొలాల అమావాస్య పండుగ రోజు మనం పండుగ చేసుకోవాలని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నేను మీ గోళ్ళ రాజమల్లు. జై భీమ్, జై నేతకాని. Thank you.